Welcome to my channel. నమస్కారం, నా ఛానల్కి తిరిగి స్వాగతం. personal growth ఛానల్కు తిరిగి స్వాగతం. ఈరోజు వీడియోలో బిలీఫ్స్, limiting beliefs గురించి డిస్కస్ చేస్తాం. బిలీఫ్ అంటే నమ్మకం, నమ్మకం అంటే ఒక ఫీలింగ్. ఇది నేను చేయగలను అనే ఫీలింగ్. నేను సైకిల్ తొక్కగలను, నేను కారు డ్రైవింగ్ చేయగలను, నేను ఒక పని చేయగలను అనేటటువంటి ఒక ఫీలింగ్. నేను ఉద్యోగం కోసం ప్రయత్నించి సాధించగలను, గట్టి ప్రయత్నం చేయగలను, ఇది ఒక ఫీలింగ్. అయితే ఒక్కొక్కసారి ఈ ఫీలింగ్స్ అనేవి మనకు వ్యతిరేకంగా ఉంటాయి. అప్పుడు వాటిని ఏమంటాము? పరిమితమైన నమ్మకాలు అంటాం, limiting beliefs అంటాం. మరి ఈరోజు limiting beliefs గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం ఈ సెషన్లో. ఇదంతా ఆసక్తిగా ఉంటుంది, జాగ్రత్తగా వినండి, ఫాలో కండి. కొన్ని స్టెప్స్ కూడా చెప్తాను, ఎలా limiting beliefs, పరిమితమైన నమ్మకాలని ఎలా కనుగొనాలో కూడా ఈ లైవ్ సెషన్లో నేను చెబుతాను, జాగ్రత్తగా వినండి. మరి కొత్త వారికి నా పరిచయం, నా పేరు Raghava Reddy. నేను mindset కోచ్గా పనిచేస్తున్నాను. అంటే మీ అభివృద్ధికి ఆటంకంగా ఉన్నటువంటి అవరోధాలను ఇంధనంగా మార్చి మీరు విజయాలు సాధించేలా చేయటం అనేది నా యొక్క డ్యూటీ. నేను మైండ్ పవర్ అకాడమీలో ఆన్లైన్లో కోచింగ్ ఇస్తున్నాను. యూట్యూబ్లో మీ అందరి ద్వారా నేను కలుసుకుంటున్నాను. వచ్చే డిసెంబర్ ముప్పై ఒకటి రోజుకి, వచ్చే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజుకి ఒక లక్ష మందికి సైకలాజికల్ ఇన్పుట్స్ అందించి, అదేవిధంగా వాళ్ళ self concept, law of attraction, habits వీటన్నిటికి సంబంధించినటువంటి ఇన్పుట్స్ ప్రొవైడ్ చేసి వారు ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను మంచి మానవ సంబంధాలు కలిగేటట్టుగా సంపన్నులుగా చేయటం అనేది నా లక్ష్యం. ఈ లక్ష్యం కోసం మీరు కూడా భుజం కలపండి. ఈ ప్రయత్నంలో మీరు కూడా రెగ్యులర్గా పాల్గొనండి. అదేవిధంగా ఈ విషయాన్ని ఇంకా ఎక్కువ మందికి షేర్ చేసి నేను నా లక్ష్యం చేరుకునేటట్టుగా కనీసం ఒక లక్ష మందికి, లక్ష మంది కంటే ఎక్కువ థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు నేను రీచ్ కావాలి, నేను కోచింగ్ ఇవ్వాలనేది నా యొక్క ఉద్దేశం. దీనికోసం నేను పనిచేస్తున్నాను. కాబట్టి మీరు నన్ను మరి ఆదరించాలని, అదేవిధంగా నా ఆశయాన్ని మీరు కూడా షేర్ చేసుకోవాలని, మీ యొక్క ఇబ్బందులు ఉంటే, సైకలాజికల్ లిమిటేషన్స్ ఉంటే అవన్నీ కూడా నాకు షేర్ చేయండి. నేను మీకు ఈ ఆన్లైన్ కోచింగ్ ప్రోగ్రాంలో వాటిని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒక మనిషి పోయిన సంవత్సరం ఏ రిజల్ట్స్ వచ్చాయో ఈ సంవత్సరం కూడా అదే రిజల్ట్స్ వస్తూ ఉంటే, ఐదేళ్ల కింద ఎక్కడున్నారో ఇప్పుడు కూడా అక్కడే ఉంటే, పదేళ్ల కింద ఎక్కడున్నారో ఇప్పుడు కూడా అక్కడే ఉంటే మీ మానసిక శక్తి సామర్థ్యాలు మీకు సహకరించట్లేదని అర్థం. ఎందుకంటే ఎవరైనా ఎప్పుడైనా ఒకే ప్లేస్లో ఉండరు. అంటే ఆరోగ్యంలో కానీ, అదేవిధంగా ఆనందంలో కానీ, లేదా సంపదలో కానీ ఎప్పుడు ఒకే చోట ఉండరు. ఎక్కడేసినా గొంగళి అలాగే అక్కడే ఉన్నదంటే మిమ్మల్ని ఏదో రాక్షసి పట్టి పీడిస్తుంది. ఆ పట్టి పీడించే పెద్ద రాక్షసి పేరే లిమిటింగ్ బిలీఫ్, పరిమితమైన నమ్మకాలు. ఈ పరిమితమైన నమ్మకాలు అనేవి మన్ని ఆపేస్తూ ఉంటాయి, మన పెరుగుదలని ఆపేస్తూ ఉంటాయి. ఇగో నాకు అంత డబ్బు అవసరం లేదులే, నేను ఇగో సాదా సీదా జీవనం గడిపితే చాలు, నాకు ఇంతవరకు ఉంటే చాలు, ఇగో నాకు ఈ ఈ రోజు గడిస్తే చాలు, నాకు ఆ విధంగా చేయటం అంటే మిగతా వాళ్ళు కష్టపడ్డట్టుగా కష్టపడటం నా వల్ల కాదు, నాకు విజయాలు పెద్దగా అవసరం లేదులే, నేను సాదా సీదా జీవనం గడిపితే చాలు అని కొంతమంది భావన కలిగి ఉంటారు. ఆ భావన పిల్లలకు వస్తుంది. ఆ పిల్లలు కూడా ఎదగలేకుండా వాళ్ళు మానసికంగా మరుగుజ్జులుగా ఉండిపోతారు. నాలో అంత టాలెంట్ లేదులే, నేను స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొనలేను, నేను ఇంగ్లీషు రాదు, నాకు లెక్కలు రావు, నాకు చదువు రాదు, నాకు కొత్త వాళ్ళతో మాట్లాడటం రాదు, నేను సేల్స్లో రాణించలేను, గో సేల్స్ అంటే అబ్బో నాకు కష్టం, నేను సేల్స్ ప్లాన్ తీసుకపోయి ఎవరికైనా చెప్పాలంటే నాకు కుదరదు, ఎందుకంటే వాళ్ళు రిజెక్ట్ చేస్తే నాకు బాధ అనిపిస్తుంది. ఇటువంటి ఒపీనియన్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఒపీనియన్స్ చాలా ఉంటాయి. ఆ ఒపీనియన్స్ అనేది మనల్ని కంట్రోల్ చేస్తాయి అనేది చాలా మందికి తెలియదు. ఆ చైతన్యం కలిగించడానికే నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. మీరు సరిగా దీన్ని ఉపయోగించుకోవాలనేది నా యొక్క ఉద్దేశం. ఇక మీకు అతి ముఖ్యమైనటువంటి ఒక రహస్యం చెప్పేస్తాను. ఎడ్యుకేషన్ మొత్తంలో నేను ఒక ట్వంటీ వన్ ఇయర్స్ లెక్చరర్గా పనిచేశాను, టీచర్గా, అదేవిధంగా టీజీటీగా, పీజీటీగా పనిచేశాను, అదేవిధంగా ప్రిన్సిపాల్గా సుమారు ఐదేళ్లు పనిచేశాను. నా అనుభవం ఏంటంటే సైకాలజీ చేశాను, ఎన్ఎల్పి చేశాను, చాలా కోర్సెస్, ట్రైనింగ్ క్లాసెస్కి అటెండ్ అయ్యాను, ఒక ఇరవై పాతిక లక్షల దాకా డబ్బులు ఖర్చు పెట్టాను. అదేవిధంగా వేలాది గంటలు ఈ ఫీల్డ్లో నేనున్నాను.
నేను తెలుసుకున్న అతి ముఖ్యమైనటువంటి రహస్యం ఏంటంటే, మనం ఏది నేర్చుకోవాలన్నా అది సబ్ కాన్షియస్ మైండ్ నుంచే జరుగుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ లోపలికి అది పోతేనే మనకు సైకిల్ తొక్కడం మంచిగా వస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్లోకి పోతేనే మనకు టేబుల్స్ ఒప్పజెప్పడం మంచిగా వస్తుంది. సబ్ కాన్షియస్ మైండ్లోకి పోతేనే ఏదైనా ఒక స్కిల్, వంట కానీ, కారు డ్రైవింగ్ కానీ, ఇంకా ఏదైనా మంచిగా చేయగలుగుతాం. మన ప్రవర్తన మంచిగా ఉండాలంటే ఇగో ఇలా ఉండాలని మనకు అమ్మ నాయన కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ మనందరి మనం కానీ నేర్చుకుంటాం. అది సబ్ కాన్షియస్ మైండ్లోకి పోయినప్పుడే అది వస్తుంది. All learning is subconscious, all behaviour is subconscious, all change is subconscious. కాబట్టి మిత్రులారా, మీ సబ్ కాన్షియస్ మైండ్ మీద మీరు హోల్డ్ సాధించాలి. మీ సబ్ కాన్షియస్ మైండ్లో ప్రధానమైనటువంటిది బిలీఫ్ సిస్టమ్. ఆ బిలీఫ్ సిస్టాన్ని మీకు ఇంధనంగా మార్చి మీరు ముందుకెళ్ళటానికి నేను సహాయం చేస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. నేను నా మాట మీద ఉన్నాను. నేను సుమారు seven to eight or eight ఓ క్లాక్కి నేను ఆన్లైన్లో వస్తాను. మార్నింగ్ ఒక ప్రాబ్లం మీద, మన సభ్యులు అడిగిన ఏదైనా ప్రాబ్లం ఉంటే దాని మీద రికార్డెడ్ వీడియో పెడతాను. కాబట్టి గమనించండి. మరి మనం limiting beliefs ఉంటాయి, మంచో చెడో ఉంటాయి limiting beliefs. ఆ బిలీఫ్స్ ఇప్పుడు మనం వాటిని తొలగించుకోవాలి. తొలగించుకోవాలంటే ఏం చేయాలి? వాటికి సంబంధించిన అవగాహన ఉండాలి. చిన్నప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, ఇగో కొత్త వాళ్ళతోటి మాట్లాడవద్దు, అమ్మాయిలతోటి మాట్లాడద్దు, అబ్బాయిలతోటి మాట్లాడద్దు, ఇగో కొత్త ప్లేస్గా పోవద్దు, ఆ బజారుకి పోవద్దు, ఈ బజారుకి పోవద్దు అని మనకి రకరకాలుగా చెబుతారు. అవన్నీ కూడా మనం ఒప్పుకుంటాం, అంటే యాక్సెప్ట్ చేస్తాం. యాక్సెప్ట్ యాక్సెప్టెన్స్ అనేది ఏ లెవెల్లో ఉంటుంది? నాడీ కణాల మధ్యలో కనెక్షన్ లాగా ఉంటుంది, న్యూరల్ కనెక్షన్స్ ఉంటుంది. ఈ న్యూరల్ కనెక్షన్స్ అనేవి నిజంగానే ఒకదానికొకటి ఒక తీగ ఇంకొక తీగ కలిసినట్టుగా వాటి మధ్యలో బంధం ఉంటుంది. ఆ బంధం తెగిపోదు అనమాట. అది అలాగే ఉంటుంది పెద్ద అయిన తర్వాత కూడా. అంటే ఒక డిగ్రీ అయిపోయిన తర్వాత, పీజీ అయిపోయిన తర్వాత, లేదా ఏదో ఒకసారి చదువు అయిపోయిన తర్వాత ఇంకా నువ్వు పో, నువ్వు పోయి ఉద్యోగం సంపాదించు, ఇక నువ్వు పోయి కొత్త వాళ్ళతోటి మాట్లాడు, ఇంటర్వ్యూలో నువ్వు అటెండ్గా, ఇంటర్వ్యూ అటెండ్గా అంటే కొత్త వాళ్ళతోటి మాట్లాడు అని చెబుతారు. అప్పుడు మనం ఏం చేస్తాం, అబ్బో ఇంటర్వ్యూ అటెండ్ కావటం అంటే కష్టం, ఆ ఇంటర్వ్యూలో ఎవరెవరు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ ముందు నేను మాట్లాడలేను అని మనకు మనమే ఫీల్ అయిపోతూ ఉంటాం. ఆ విధంగా ఫీల్ కావటాన్ని లిమిటింగ్ బిలీఫ్ అంటాం. అటువంటి limiting beliefs అనేవి మీరు గమనించండి. లేకపోతే ఆ limiting beliefs అనేవి మిమ్మల్ని, అంటే ఎవరు కలిగి ఉంటే వాళ్ళని ధ్వంసం చేస్తాయి. ఆ విధ్వంసం నుంచి మన వాళ్ళు కాపాడబడాలి. సపోజ్ అదే పని మరి మీరు ఈ వీడియో షేర్ చేయటం ద్వారా స్ప్రెడ్ చేయొచ్చు అనమాట. సపోజ్ మీరు పోయే దారిలో మీరు ఎక్కడైనా ఒక దారిలో నడుచుకుంటూ పోయారు, నడుచుకుంటూ పోతున్నారు. ఆ నడుచుకుంటూ పోయేటప్పుడు సడన్గా ఆ ఏరియాలో ఒక పాము ఉంది. పాము చూశారనుకోండి. పాము చూసిన తర్వాత ఏమైంది, ఎట్నో గట్ట మీరు తప్పించుకున్నారు. అయితే తర్వాత వేరే వాళ్ళు ఎవరో వస్తున్నారు. వస్తుంటే ఏం చేస్తారు మీరు? అగో ఆ పక్కనే పాము ఉంది, జాగ్రత్త, ఆ పామును చూసి జాగ్రత్తగా రమ్మని చెబుతారా లేదా? చెబుతారా? చెబితే అది మంచిదేనా? ఓకే. ఒకవేళ మీరు చెప్పగలిగితే, ఒకవేళ మీ ఫ్రెండ్స్ వస్తే, ఒకవేళ మీ ఫ్యామిలీ మెంబర్స్ వస్తే చెబుతారా లేదా? ఫ్రెండ్స్ వస్తే చెప్తారా లేదా? లేదా ఎవరైనా వచ్చినా చెప్తారా లేదా? లేదా ఎవరికైనా యాక్సిడెంట్ అయింది, కింద పడిపోయారు. కింద పడిపోయినప్పుడు దగ్గరలో మీరున్నప్పుడు అయ్యో కింద పడిపోయారని వాళ్ళకి ఏమైనా సహాయం అందించడానికి ప్రయత్నం చేస్తారా లేదా? వన్ నాట్ ఎయిట్కి కాల్ చేస్తారా లేదా? చాలామంది చేస్తారు. నేను కూడా చేశాను, ఐదారు సార్లు నేను చేశాను, వన్ నాట్ ఎయిట్కి కాల్ చేశాను. ఎవరైనా చేస్తారు. అంటే నేను ఈ వీడియోలు చేయటం ద్వారా అదే పని నేను చేస్తున్నాను, ప్లస్ నేను ఎక్కువ మందికి రీచ్ అవుతున్నాను. కాబట్టి మంచి చేయటం అనేది మంచి పనేనా? మీరు ఒప్పుకుంటారా? నేను ఈ వీడియో చేయటము, నా టైంని కేటాయించటం, నేను చదువుకున్నవి, నేను ట్రైనింగ్లలో పొందిన అనుభవాన్ని షేర్ చేయటం మంచిదే అని మీరు నమ్ముతున్నారా? నమ్మితే మరి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ ఈ ప్రాసెస్ని సపోర్ట్ చేయండి. డిసెంబర్ థర్టీ ఫస్ట్ కంటే ముందే లక్ష మందిని మనం చైతన్యం చేయాలి. వాళ్ళు హెల్త్లో, వెల్త్లో అండ్ రిలేషన్షిప్లో వాళ్ళు మంచిగా కావటానికి నేను ఒక ఉద్యమం చేస్తున్నాను. ఈ ఉద్యమంలో మీరందరూ సహకరించాలి. కాబట్టి ఈ ప్రయత్నం సక్సెస్ అవుతుందని నేను నమ్ముతున్నాను నేను నమ్ముతున్నాను మీలాంటి వారు చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, సహాయం చేస్తారని నేను నమ్ముతున్నాను. So it is one of the belief. మీరు కూడా మీ బిలీఫ్ని చూడండి. మీలో మీ మీరు పనులు చేయకుండా మిమ్మల్ని ఆపేటటువంటి ఆలోచనలు ఏమున్నాయో కనిపెట్టండి. మరి ఆ విధంగా కనిపెట్టి వాటిని తొలగించడానికి ప్రయత్నం చేయండి. అవి ఎలా చేయాలో నేను ఇంకా చెప్తాను. అదేవిధంగా కొంతమందిలో ఎప్పుడూ కూడా నెగిటివ్ ఆలోచన ఉంటుంది. సాధారణంగా మనుషులందరూ కూడా నెగిటివ్ అంటే తొందరగా రెస్పాండ్ అవుతారు. అది మనలో బిల్డప్ అయింది. మానవ జాతి అందరిలో కూడా నెగిటివ్ పట్ల వేగంగా స్పందించడం అనేది బిల్డప్ అయింది. ఎందుకంటే వేలాది సంవత్సరాల నుంచి మనిషి పరిణామ క్రమంలో మరి ఇతర జంతువుల నుంచి, ఇతర మానవ సముదాయాల నుంచి ప్రమాదాన్ని పసిగట్టి నెగిటివ్ ఏదైనా ఉండగానే తొందరగా తొందరగా వేగంగా రెస్పాండ్ కావటం అనేది మనలో ఇన్బిల్ట్గా వచ్చింది. అయితే ఇప్పుడు మనం సమాజాలలో ఉంటున్నాం, మనం పట్టణాలలో ఉంటున్నాం, గ్రామాల్లో ఉంటున్నాం, కుటుంబ వ్యవస్థలో ఉంటున్నాం. ఇప్పటికి కూడా ప్రమాదాలు ఉంటాయి, ఓకే, నేను కాదంటలేదు, కానీ అప్పుడున్నంత ప్రమాదం ఉండదు. కాబట్టి మనం మనలో వచ్చే నెగిటివ్ ఆలోచనల్ని కొద్దిగా ఆపి వాటిలో నిజానిజాలు చూసి వాటిని మీ మైండ్లో ప్లేస్ ఇవ్వండి. మీరు మంచి మంచి విషయాలకి మీ మైండ్ని ఉపయోగించండి. మీ మైండ్లో పాజిటివ్ విషయాలు, మిమ్మల్ని శక్తివంతులు, సమర్థవంతులు, విజేతలుగా చేసేటటువంటి ఆలోచనలు ఇక్కడ ఉంచండి. మిమ్మల్ని బలహీనపరిచే ఆలోచనలు ఇక్కడ ఉంచకండి. ఇది అవేర్నెస్. అంటే నేను ముందు అవేర్నెస్ కల్పిస్తున్నాను, మీకు చైతన్యం రావాలి, అవేర్నెస్ రావాలి. తర్వాత న్యూరల్ కనెక్షన్ బ్రేక్ చేయటం తర్వాత క్లాసుల్లో మనం చెప్పుకుంటాం. ఇది ఒకటి ఉంది, ఇటువంటి ప్రమాదం ఉంది. ఈ ప్రమాదాన్ని నివారించాలంటే ఫస్ట్ మనం మన ఆలోచనల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మన మైండ్ అనేటటువంటి మన మైండ్కి గేట్ దగ్గర, మన మైండ్ గేట్ దగ్గర జాగ్రత్తగా కాపలా ఉండాలి. నెగిటివ్ ఆలోచనలు వస్తే ఎమ్మటే చెక్ చేసి అక్కర్లేనివి అయితే వాటిని రిజెక్ట్ చేయాలి. పాజిటివ్ ఆలోచనలనే మనం కల్టివేట్ చేయాలనేటటువంటి డెసిషన్ మీరు తీసుకోవాలి. ఒకవేళ మీరు డెసిషన్ తీసుకున్నట్లయితే డెసిషన్ టేకెన్ అని చాట్లో టైప్ చేయండి. ఎందుకంటే నేను ఇంత టైం కేటాయిస్తున్నా కదా, మీ నుంచి కూడా రెస్పాన్స్ ఉండాలి కదా. మీరు ఎంతమంది నేర్చుకుంటున్నారు, ఎంతమంది నేర్చుకోవట్లేదో నాకు తెలియాలి కదా. ఎందుకంటే మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు బలం. కాబట్టి డెసిషన్ టేకెన్ అని మీరు చాట్లో టైప్ చేయండి. ఇక అదేవిధంగా రెండోది ఏంటంటే నెగిటివ్ ఆలోచనలు కనుక్కోవటానికి మనం చేసేటటువంటి పని ఏంటంటే మనం చేసే పనులని మనం సమర్థించుకుంటాం. మన పరిమితమైనటువంటి ఆలోచన ధోరణిని సపోర్ట్ చేసుకుంటాం. ఇగో నేను అది చేయలేను, అబ్బో నేను అది చేయలేను ఎందుకంటే నాకు సిగ్గు, అబ్బో నేను ఇది చేయలేను, అబ్బో నాకెందుకంటే నా దగ్గర అంత టైం లేదు అని ఏదో ఒక కారణం చెప్తాం. నాకు టైం లేదు, అబ్బో నాకు టైం లేదు, నేను అబ్బో నేను పొద్దున్నే లేవను, నేను పొద్దున్నే ఐదు గంటలకు లేచి మెడిటేషన్ చేయటము, ప్రాణాయామం చేయటం, వాకింగ్ చేయటం అబ్బో నా వల్ల కాదు, నా వల్ల కాదు, నేను ఎనిమిదింటి దాకా పడుకుంటే నాకు ఇష్టం. ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. కొన్ని సపోర్టింగ్ రీజన్స్ ఉంటాయి. అబ్బో నేను అది చేయలేను ఎందుకంటే నాకు కంప్యూటర్ మీద పెద్దగా స్కిల్ లేదు. కంప్యూటర్ మీద స్కిల్ లేకపోతే కంప్యూటర్ నేర్చుకోవచ్చు కదా. లేటెస్ట్ ఏ సాఫ్ట్వేర్లో ఏ పని చేస్తే, సపోజ్ మీరు ఒక డిగ్రీ చేశారు, ఆ డిగ్రీకి ఉద్యోగం రావట్లేదు. లేటెస్ట్ మార్కెట్లో ఏ స్కిల్ ఉందో చూసి ఆ స్కిల్ నేర్చుకోవచ్చు కదా. ఇంగ్లీష్ అవసరమైతే ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, హిందీ అవసరమైతే హిందీ నేర్చుకోవచ్చు, కంప్యూటర్ భాషలు అవసరమైతే అవి నేర్చుకోవచ్చు. నేర్చుకోవటానికి ప్రయత్నం చేయాలి. నేను పలానా ఒక డిగ్రీ చేసే ఆ డిగ్రీ తోటి నాకు జాబ్ రావాలంటే ఉద్యోగాలు వచ్చే పరిస్థితులు కావు. కాబట్టి మీ దగ్గర ఏం చేయాలి, ఒకటి కంటే ఎక్కువ స్కిల్స్ ఉండాలి. ఆ స్కిల్స్లో మీ పర్సనల్ గ్రోత్కి సంబంధించిన స్కిల్స్ ఉండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ ఉండాలి, మీ సెల్ఫ్ ఇమేజ్, మీ సెల్ఫ్ కాన్సెప్ట్ సరిగా ఉండాలి, మీ ఎక్స్ప్రెషన్ సరిగా ఉండాలి, మంచి ఆదర్శాలు ఉండాలి, మంచి ఎక్స్ప్రెషన్ ఉండాలి. వీటిని నిర్మించుకోవాలి తప్పదు, ఏ ఫీల్డ్లో అయినా కూడా నిర్మించుకోవాలి. తర్వాత మీ ఒక డిగ్రీ ఉంది, ఆ డిగ్రీకి ఏది రాకపోతే ఏ పని చేస్తే డబ్బులు వస్తాయో, ఏ పని చేస్తే ఒకవేళ ఉద్యోగం వస్తుందో, లేదా ఫ్రీ ఫ్రీ ల్యాన్సర్గా ఉంటారో చూసి ఆ పని నేర్చుకోవచ్చు కదా. ఆ పని ఎందుకు చేయరు? ఇప్పుడు టెన్త్ అయిపోయిన తర్వాత, ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ చేసేటప్పుడు ఒకటి కంటే ఎక్కువ స్కిల్స్ నేర్చుకోవచ్చు కదా. ఒకటి రెండు మూడు కాదు, పది స్కిల్స్ ఉండాలి. పది స్కిల్స్ ఉంటే మీరు ఇండియాలో ఉన్న, అమెరికాలో ఉన్న, సాఫ్ట్వేర్లో ఉన్న, హార్డ్వేర్లో ఉన్న మీ ఉద్యోగానికి డోకా లేదు. అన్నిటికంటే ముఖ్యం సర్వీస్ చేసే మనస్తత్వం ఉండాలి, సేవ చేసే మనస్తత్వం ఉండాలి. అప్పుడు మనల్ని ఇగో ఇతను కావాలి, ఈమె మంచి క్యాండిడేట్ అని మనని వంద మందిలో ఉన్నా కూడా తీసి మనకు పోస్టింగ్ ఇస్తారు. అదేవిధంగా కొంతమంది కొన్ని పనులు చేయటంలో ఆగిపోతారు. కొన్ని కొన్ని పనులు చేసిన తర్వాత సపోజ్ ఉద్యోగానికి అప్లై చేస్తారు, ప్రిపరేషన్ కాడికి వచ్చేసరికి మొదలుపెట్టిన పనిని ఆపేస్తారు. వాళ్ళకి ఇంకా అపజయం రాదు, ఇంకా వాళ్ళు ఇంకా ఆ ఎగ్జామ్ రాయరు, లేదా ఆ పని మొదలు పెట్టరు, అక్కడ పని పూర్తి కాదు, మొదలుపెట్టిన పనిని మొదట్లోనే ఆపేస్తారు. మరి ఈ విధంగా ఆపేయటానికి కూడా కారణం ఏంటి అంటే వాళ్ళలో ఉన్నటువంటి లిమిటేషన్స్. ఈ ఉద్యోగం రాదులే, అబ్బో దీనికి ఈ ఉద్యోగానికి నేను అప్లై చేశాను, అబ్బా ఐదు లక్షల మంది అప్లై చేశారట, లక్ష మంది అప్లై చేశారట, ఒక ఉద్యోగానికి వంద మంది అప్లై చేశారట, నాకెక్కడ వస్తుంది అని ముందే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళంతటి వాళ్ళే ఆలోచన చేసి కాంప్రమైజ్ అయ్యి ఆ పనిని ఆపేస్తారు. అది సరైందని మీరు భావిస్తారా? అది సరైంది కాదు. అదేవిధంగా మనకు కొన్ని భయాలు ఉంటాయి భయాలు ఉంటాయి ఆ భయాలు ఏమేమి భయాలు మనల్ని ప్రభావితం చేస్తున్నాయో గమనించండి. సపోజ్ నాకు స్టేజ్ మీద మాట్లాడటం రాదు అనేది ఒక భయం, స్టేజ్ ఫియర్. స్టేజ్ ఫియర్ మళ్ళీ గొప్పగా చెప్తారు స్టేజ్ ఫియర్ అని. అదేవిధంగా అబ్బో నేను పోయి ఒకవేళ నా ఐడియా ఎవరికైనా చెప్తే వాళ్ళు కాదంటారేమో, దాంట్లో లోపాలు ఎతుకుతారేమో, అది చెడ్డదంటారేమో అని ఆ పని మొదలే ఆపేస్తారు. ఆపేస్తే ఇప్పటిదాకా కనుక్కున్నటువంటి ఇన్వెన్షన్స్ అన్నీ కూడా ఇప్పటిదాకా మనం అనుభవిస్తున్న మన జీవితంలో అనుభవిస్తున్నటువంటి పరికరాల వెనక చాలామంది కృషి ఉంది. ఉదాహరణకి కుట్టు మిషన్ తీసుకోండి. కుట్టు మిషన్ ఎలా వచ్చింది అనుకుంటున్నారు? కుట్టు మిషన్ అనేది సుమారు వందేళ్ల కింద, నూట పదేళ్ళు నూట ఇరవై ఏళ్ల కింద కుట్టు మిషన్ అనేది లేదు, నూట యాభై ఏళ్ల కింద. ఆ రోజుల్లో ఒక ఆమె రాత్రి పగులు బాగా కుడతా ఉంది. రాత్రి కూడా కుడుతుంది, డే అంతా పనిచేసింది కాక రాత్రి కూడా కుడుతూ ఉంది. ఆ కుట్టడం వల్లనే, ఆ డ్రెస్సులు కుట్టడం వల్లనే వాళ్ళ కుటుంబ జీవనం గడుస్తూ ఉంది. ఆమె భర్త చూశాడు. ఆ భర్త చూసి ఏం చేశాడు, ఈ ఇది ఆపమని అంటే ఆపితే ఎలాగా, ఇవన్నీ ఇస్తా, ఈ ఆర్డర్ వాళ్ళ డెలివరీ ఇస్తా అని చెప్పాను, ఇవి ఇస్తే మనకు ఇంత ఆదాయం వస్తుంది, కష్టపడకపోతే ఎట్లా, మీకు ఎట్లా జాబ్ రాలేదు కదా, నన్ను పని చేయనియండి అని ఆమె రాత్రిపూట కూడా ఆ సూది దారంతో డ్రెస్సులు కుడుతూ ఉంటే పాపం అతనికి చాలా బాధ కలిగింది. ఈ ఈ కుట్టే విధానాన్ని చూశాడు. ఆ సూది దారం అది లోపలికి బయటికి వచ్చే విధానాన్ని గమనించి అటువంటి పరికరం తయారు చేయాలని ఆయన అనుకున్నాడు. ఆయన అనుకుని ఆ విషయాన్ని ఫ్రెండ్స్కి చెప్పాడు. ఫ్రెండ్స్కి చెప్తే, అరే నీకు అసలే ఉద్యోగం లేదు, మళ్ళీ ఈ కొత్త కార్యక్రమం ఒకటి పెడుతున్నావు, నీకు ముందు ఉద్యోగం ఎందుకో ఇట్టటి పనులు చేయబాకని చెప్తారు. అతనితోటి ఎవరు సహకరించరు. చివరికి అతను ఏం చేస్తాడు, మొట్టమొదట ఒక మోడల్ తయారు చేస్తాడు. ఆ మోడల్లో సూది చాలా లావుగా ఉంటుంది. మొత్తం మీద ఆ మోడల్ అనేది సక్సెస్ అయింది, బస్తా లాంటివి కుట్టడానికి సక్సెస్ అయింది. కానీ దాని తర్వాత తర్వాత పాలిష్ చేశాక కుట్టు మిషన్ అనేది వచ్చింది. ఆ కుట్టు మిషన్ వచ్చాక ఎంతమంది ఇళ్లలో ఇవాళ కుట్టు మిషన్ ఉంది? వాళ్ళ ఇంట్లో ఒక ఇంట్లోనే ఉందా? ఆ సైంటిస్ట్ భార్య ఒక్కదానికే ఉపయోగపడ్డదా? ఎంతమందికి ఉపయోగపడింది? ఎంత వ్యాపారం జరిగింది? ఎన్ని ఫ్యాక్టరీలు వచ్చినాయి? ఎంతమంది మెకానికలు బతుకుతున్నారు? కాబట్టి ఫియర్ అనేవి ఉంటాయి. ఒక్కొక్కసారి ఫియర్ అనేది, అయ్యో నేను ఈ పని చేస్తే మా ఫ్రెండ్స్ వద్దన్నారు కదా, మా ఆవిడ కూడా ఎందుకండి అన్నీ చేస్తారని అన్నది కదా, నాకు సపోర్ట్ లేదు కదా, నాకు ఫైనాన్షియల్గా డబ్బులు లేవు కదా అని అతను అలాగే ఆగిపోయాడు అనుకోండి, కుట్టు మిషన్ అనేది వచ్చేదా? అట్లాగే చాలా చాలా సైంటిఫిక్ డిస్కవరీస్ వెనక కూడా బ్రేకింగ్ లిమిటేషన్స్ అనేది ఉంది, బ్రేకింగ్ లిమిటెడ్ బిలీఫ్స్ అనేది ఉంది, బ్రేకింగ్ లిమిటెడ్ ప్యాటర్న్స్ అనేది ఉంది. కాబట్టి మన ఆలోచనలలో కూడా మనం గమనించినట్టయితే మనం ఒక పద్ధతి ప్రకారం పని చేసుకుంటూ పోతాం, ఒక పద్ధతి ప్రకారం పని చేసుకుంటూ పోతాం. ఒక చోట పోయి మరలా డౌన్ అవుతాం, మరలా ఎప్పుడో లేస్తాం, మరలా డౌన్ అవుతాం. కాబట్టి మనం విజయాలు సాధించడానికి ముందే అనేక సార్లు పడిపోతూ ఉంటాం సాధారణంగానే, సహజంగానే. ఎందుకంటే బాహ్య పరిస్థితుల ప్రభావం వల్ల, ఏకాగ్రత లేకపోవటం వల్ల, అదేవిధంగా ఆర్థిక వనరులు లేకపోవటం వల్ల, మనసు చెలించటం వల్ల ఒక మనిషిలో వేరు వేరు రకాలుగా పనిచేసే వరవడి ఉంటుంది. ఆ వరవడిని ప్యాటర్న్ అంటాం. అటువంటి ప్యాటర్న్ మీలో ఉందేమో గమనించండి. మీరు ఒక పని మొదలుపెట్టేటప్పుడు దాన్ని రికార్డు చేయండి. ఆ పనిని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ పని పూర్తి చేసే క్రమంలో ఎక్కడో ఆటంకాలు ఏర్పడతాయి. ఆ ఆటంకాలు ఎందుకు గుర్తుపెట్టుకోండి, నోట్ చేయండి. అప్పుడు దాన్ని బ్రేక్ చేయడానికే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి ఏంది, ప్రతిరోజు మీ సమయం ఉంటుంది. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే దాకా మీరు చేసే కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒక నోట్బుక్లో రాయండి. రెగ్యులర్గా మీరు ఏ మీ టైంని ఎలా గడుపుతున్నారు, మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి, మీ ఎక్స్పీరియన్సెస్ ఎట్లా ఉన్నాయి, అదేవిధంగా మీరు ఏది నమ్ముతున్నారు, ఆ రోజు ఏ విధంగా పనులు చేసేటప్పుడు ఏ విధమైన ఫీలింగ్, నమ్మకం అనేది కలిగింది, ఏ విధమైన నమ్మకం లేకుండా ఉంది. మీరు నమ్మేది ఒక, మీరు ఏదైనా విషయాన్ని నమ్మితే ఆ నమ్మకాన్ని మార్చుకోవచ్చని మీరు తెలుసా, మీకు తెలుసా? ఇటువంటివి రికార్డు చేయండి. రికార్డు చేస్తే అందులో నెగిటివ్ విషయాలు ఉంటాయి. నెగిటివ్ విషయాలను తీసేయండి. అవుట్రైట్గా నెగిటివ్ విషయాలన్నీ తీసేయండి. మీకు పనికొచ్చేటటువంటి నెగిటివ్ విషయాలు ఉంటే ఉంచండి, కానీ పనికొచ్చే నెగిటివ్ విషయాలు తక్కువగా ఉంటాయి. అదేవిధంగా సాధారణంగా మనం మనతోటి మాట్లాడుకుంటూ ఉంటాం. ఇగో నేను యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా నేను వేలాది మందికి నేను రీచ్ కాగలుగుతాను నేను అనుకుంటున్నాను. ఇది దీన్ని మనం సెల్ఫ్ టాక్ అంటాం. నేను నేను యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ లైవ్ ద్వారా, యూట్యూబ్ లైవ్ ద్వారా నేను వేలాది మందిని కలిసి వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్, personal growth లేదా లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించిన విషయాలు చెప్తాను. ఆ విధంగా చాలామందికి నేను మేలు చేస్తాను. నేను ఎప్పుడైనా మేలు చేసినట్లయితే ఆ మేలు నాకు మరలా తిరిగి వస్తుంది. మనం ఏది చేస్తామో అది తిరిగి వస్తుందని నమ్ముతాం కదా. మేలు చేస్తే మేలు కూడా తిరిగి వస్తుంది కదా. అది ఒక నమ్మకం. నా గురించి నా ఆలోచన ఏంది, నేను ఈ విధంగా చేయటం వల్ల నేను మంచి పని చేస్తున్నాను అంటే నా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. అట్నే మీరు మీ గురించి ఏమనుకుంటున్నారు, సెల్ఫ్ టాక్, మీ గురించి మీరు ఏమనుకుంటున్నారో గమనించండి. అదేవిధంగా కొంతమంది మిత్రులు ఉంటారు, మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు, మదర్ ఫాదర్ కానీ దగ్గర వాళ్ళు కానీ ఎవరైనా ఉంటారు. వాళ్ళు కూడా మీకు చెబుతారు, ఇగో నువ్వు ఈ పని మంచిగా చేస్తున్నావు, ఈ పని నీకు ఇష్టము, నువ్వు ఇందులో బాగా రాణించగలుగుతావు, నువ్వు చేసేది మంచిగా ఉందని వాళ్ళు కొన్ని సజెషన్స్ ఇస్తారు, లోపాలు చూపిస్తారు. అదేవిధంగా అందులో ఉన్నటువంటి గొప్పతనాన్ని కూడా ఎంకరేజ్ చేస్తారు. కోచ్ ఉన్నాడు అనుకోండి, కోచ్ ఏం చేస్తాడు, అందులో ఇంకా నెక్స్ట్ లెవెల్ ఆలోచనలని చెప్పగలుగుతాడు. కాబట్టి ఈ లిమిటెడ్ బిలీఫ్స్ని బ్రేక్ చేయటానికి ఇప్పుడు మనం చెప్పినటువంటి ఏడు స్టెప్స్ని ఉపయోగించండి. ఈ స్టెప్స్ మీకు ఎలా ఫీల్ అవుతున్నారు? మీకు ఆశాజనకంగా ఉన్నాయా, ఇంట్రెస్టింగ్గా ఉన్నాయా? ఒకవేళ ఇంట్రెస్టింగ్గా ఉంటే ఇంట్రెస్టింగ్ అని టైప్ చేయండి. మరి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, see you in the next video. Thank you for watching.